ఓజీలో మన power Star పాట పాడబోతున్నాడంట. Power Star హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఓజీ. గ్యాంగ్స్టర్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమా ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. తాజాగా ఈ సినిమాపై సంగీత దర్శకుడు ఆసక్తికరమైన అప్డేట్ ఇచ్చారు. ఓజీ స్క్రిప్ట్ ప్రకారం పవన్తో పాట పాడించే ఆస్కారం ఉంది. ప్రస్తుతం ఈ అంశాలను పరిశీలిస్తున్నామని అన్నారు. దీంతో మరోసారి థియేటర్లో పవన్ పాట వినొచ్చని మా ఫ్యాన్స్ సంబరపడుతున్నాము. బాలీవుడ్ ఇమ్రాన్ హాష్మి విలన్గా నటిస్తున్నాడంట. పవన్ ఇమ్రాన్ హాష్మి మధ్య యాక్షన్ సీన్స్ బాగా పండాయంట. సుజిత్ చాలా కసిగా తీస్తున్నాడంట. ఈ సినిమా ఎలాగైనా హిట్ సాధించాలని. మరోపక్క ప్రియాంక అరుణ్ జోష్ మోహన్ సూపర్గా నటిస్తుందంట. శ్రేయారెడ్డి, ప్రకాష్ రాజ్ అందరూ ఇరగదీసేస్తున్నారంట. ఇప్పటివరకు తెరకెక్కించిన సీన్లన్నీ సూపర్గా వచ్చాయని సినిమా వర్గాలు చర్చిస్తున్నారు.